భారత్కు మరో కాంస్య పథకం. పారిస్ ఒలింపిక్స్లో షూటింగ్లో పథకం కోసం దేశం ఏళ్ల తరబడి నిరీక్షణ ముగిసి మను భాకర్ భారత్ ఖాతా తెరిచింది. అభినవ్ బింద్రా, రాజ్యవర్ధన్ సింగ్ రాథోడ్, విజయ్ కుమార్ మరియు గగన్ నారంగ్ తర్వాత షూటింగ్లో ఒలింపిక్ పథకం సాధించిన ఐదవ షూటర్గా మను నిలిచింది. పది మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ టీమ్ విభాగంలో సరబ్జ్యోతి సింగ్, మను భాకర్ జోడీ దక్షిణ కొరియాతో పోటీపడి కాంస్య పథకాన్ని గెలుచుకుంది. మను భాకర్ జోడీ పదహారు పాయింట్లు సాధించగా దక్షిణ కొరియా పది పాయింట్లు సాధించింది. అప్పటికే వ్యక్తిగత విభాగం పది మీటర్ల ఎయిర్ పిస్టల్లో కాంస్య పథకం సాధించింది. దీంతో స్వాతంత్ర్యం తర్వాత ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించిన భారత అథ్లెట్గా ఆమె రికార్డు సృష్టించింది. భారతదేశం బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఒలింపిక్స్లో British Indian athlete Norman Pritchard అథ్లెటిక్స్లో రెండు రజతాలు సాధించాడు. ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.